నేడు మరోసారి ముద్రగడతో జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ సమావేశం కాబోతున్నారు. లంచ్కొస్తామని ముద్రగడకి సమాచారం ఇచ్చారు బొలిశెట్టి శ్రీనివాస్. 3 రోజుల క్రితం ముద్రగడ ఇంటికి వెళ్లిన బొలిశెట్టి శ్రీనివాస్ ఆయనతో చర్చలు జరిపారు. సంక్రాంతి తర్వాత కిర్లంపూడికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వస్తారని అంటున్నారు ముద్రగడ అనుచరులు. పవన్ తో భేటీ తర్వాత ముద్రగడ జనసేనలోకి వెళ్తారని చెబుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఝాన్సీరాణి, కొద్దిసేపటి క్రితమే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని తన నివాసంలో కిర్లంపూడిలో తాడేపల్లిగూడెంకి సంబంధించిన జనసేన నేత బోలిశెట్టి శ్రీనివాస్ తన అనుచరులతో సుమారుగా 10 మంది అయితే మాత్రం ముద్రగడ నివాసానికి వెళ్ళడం జరిగింది. నివాసానికి వెళ్ళి అక్కడైతే మాత్రం ఇప్పుడు ముద్రగడతో పాటు భేటీ అయ్యారు. భేటీ అయ్యి సుమారుగా ఈ 10 మంది కూడా ముద్రగడతో మాట్లాడుతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే మనం గత 3 రోజుల నుంచి కూడా రాజకీయ పరిణామాలు కిర్లంపూడి వేదికగా గంటకు ఒకసారి మారుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే మాత్రం అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి అయితే మాత్రం ఒక సీల్డ్ కవర్లో ముద్రగడ పద్మనాభం ఒక లేఖ అయితే మాత్రం రాసినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ఆ లేఖను కూడా ఈ బోలిశెట్టి శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ దగ్గరకు తీసుకెళ్ళినట్లు కూడా సమాచారం ఉంది. ఆ లేఖ అనంతరం కూడా పవన్ కళ్యాణ్ ఇచ్చిన సమాచారం అంటే పవన్ కళ్యాణ్ అయితే ఏం మాట్లాడారో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారంతో ముద్రగడ ఇంటికైతే మాత్రం బోలిశెట్టి శ్రీనివాస్ చేరుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా అంటే పవన్ కళ్యాణ్ మధ్యన ముద్రగడ పద్మనాభం ఇద్దరి మధ్యన కూడా బోలిశెట్టి శ్రీనివాస్ అయితే మాత్రం ఒక లేఖల పర్వాన్ని నడిపిస్తూ ఇద్దరి మధ్యన కూడా సమన్వయకర్తగా కూడా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతానికైతే మాత్రం జనసేనకు సంబంధించి సుమారు 10 మంది నేతలు అయితే మాత్రం ముద్రగడ పద్మనాభం నివాసానికి కూడా చేరుకున్నారు. అయితే మనం దాదాపుగా అయితే మాత్రం ఒక విషయం అయితే అంటే ఇప్పటి వరకు కూడా ముద్రగడ పద్మనాభం ఏ పార్టీలోకి వెళ్తారో, ఎక్కడి నుంచి పోటీ చేస్తారో, ఏ విధంగా రాజకీయ పరిణామాలు ఉండబోతాయని చెప్పి ఇటు కార్యకర్తల్లో కావచ్చు, అనుచరుల్లో కావచ్చు ఒక ఉత్కంఠభరితమైన వాతావరణం కొనసాగుతుంది. అయితే ఈ బోలిశెట్టి శ్రీనివాస్ ఇప్పుడు భేటీతో ఒక దాదాపుగా జనసేనలో వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే మాత్రం ఖరారు అవుతున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ముద్రగడ ముఖ్య అనుచరులతో కనుక 10TV మాట్లాడిన నేపథ్యంలో ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక మరో అంటే సంక్రాంతి వెళ్ళిన తర్వాత మరొక 4 రోజుల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ముద్రగడ అయితే మాత్రం పవన్ కళ్యాణ్ కిర్లంపూడి నివాసానికి అయితే వచ్చి కలవనున్నారని కూడా తెలుస్తుంది. అనంతరం తాడేపల్లి వెళ్ళి పవన్ కళ్యాణ్తో కలిసి జనసేన పార్టీలో కూడా ముద్రగడ కూడా పార్టీ కండువాను కూడా వేసుకొని ఉన్నట్లయితే మాత్రం ముఖ్య అనుచరులు అయితే మాత్రం చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ముద్రగడ రాజకీయ ప్రస్థానం అయితే దానికి సంబంధించి అంటే ఎటువైపు వెళ్తారనే అంశం అయితే మాత్రం పూర్తి స్థాయిలో దాదాపుగా జనసేన పార్టీకే వెళ్లేందుకైతే రంగం సిద్ధం చేసుకున్నట్లు కూడా మనకు తెలుస్తుంది ఝాన్సీ రాణి. అయితే ఇప్పుడు వరకు కూడా మనం గత 3 రోజుల నుంచి కనుక చూసుకుంటే కనుక జనసేన టీడీపీ నేతలతో పాటు అధికార వైసీపీ పార్టీ నేతలు కూడా ముద్రగడను బుజ్జగించేందుకు, ముద్రగడని తమ పార్టీలోకి ఆహ్వానించేందుకు ప్రయత్నాలు అయితే మాత్రం చేశారు. ఆ ప్రయత్నాలను కూడా సుముఖంగానే ముద్రగడ పద్మనాభం అయితే మాత్రం ఎవరో కూడా నా దగ్గరికి కానీ నన్ను కలవడానికి కానీ నాతో మాట్లాడడానికి కూడా ఎవరో రావద్దు, నేను అధికార పార్టీ తరఫున పోటీ చేయడానికి సిద్ధంగా లేనని కూడా ముద్రగడ కూడా ఫోన్ లైన్లో కూడా చెప్పినట్లయితే మాత్రం మనకు సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించి అంటే అధికార పార్టీకి సంబంధించిన కీలక నేత కూడా ముద్రగడ పద్మనాభంతో మాట్లాడిన నేపథ్యంలో ఆయన అయితే మాత్రం నాకు మాట్లాడడం కానీ లేకపోతే మీ పార్టీ నుంచి పోటీ చేయడం కానీ ఇష్టం లేదని చెప్పినట్లు కూడా మనకు సమాచారం అయితే మాత్రం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక జనసేన పార్టీ నుంచి పోటీ చేసేందుకు ముద్రగడ పద్మనాభం రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఇటు పత్తిపాడు నుంచి పోటీ చేస్తారా, లేక పిఠాపురం నుంచి పోటీ చేస్తారా, లేకపోతే కాకినాడ ఎంపీ నుంచి పోటీ బరిలో ఉంటారా అనేది మాత్రం ఉత్కంఠగా మారింది. ఇటు అయితే దీనికి సంబంధించి ఇదివరకే ముద్రగడ తనయుడు గిరి కూడా ఒక క్లారిటీ అయితే మాత్రం ఇచ్చాడు. ఈ మూడు స్థానాలకు సంబంధించి గ్రౌండ్ వర్క్ అయితే పూర్తి స్థాయిలో చేస్తున్నాము. ఈ మూడు అంటే రెండు అసెంబ్లీ స్థానాలు కావచ్చు, ఒక పార్లమెంటు స్థానాలకు సంబంధించి ముద్రగడ ముఖ్య అనుచరులతో గ్రౌండ్ క్షేత్రస్థాయిలో పూర్తిగా కూడా అందరితో కూడా టచ్లోకి వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది.
సతీష్,
ఏదేమైనప్పటికీ కూడా పండగ సంక్రాంతికి వెళ్లే సమయానికైతే మాత్రం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముద్రగడను కూడా కలవనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు ఝాన్సీ రాణి.
అలాగే సతీష్, ముద్రగడ బొలిశెట్టి సమావేశం అనంతరం ముద్రగడ జనసేనలో జాయిన్ కాబోతున్నారని ఆయన అనుచరులు చెప్తున్నారు కదా, అయితే ఎన్ని గంటలకు జనసేనలో చేరబోతున్నారు? అలాగే ముద్రగడ పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా ఎప్పుడు కలిసే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా ఝాన్సీ రాణి. అయితే దాదాపుగా ఇప్పుడు మనం చూసుకుంటే కనుక జనసేన పార్టీలోకి చేరేందుకైతే మాత్రం దాదాపుగా ఖరారైందని చెప్పుకోవచ్చు. అయితే ఇది కేవలం ముద్రగడ అనుచరులు చెప్తున్న సమాచారం మాత్రమే. ఇది అయితే అధికారికంగా ఇటు జనసేన నేతలు కానీ లేకపోతే ముద్రగడ పద్మనాభం కానీ ఎవరో కూడా అధికారికంగా అయితే మాత్రం ప్రకటించలేదు. అయితే ఈ భేటీ అనంతరం దాదాపు 99% అయితే మాత్రం క్లారిటీ అయితే మాత్రం వచ్చే అవకాశం అయితే మాత్రం ఉంది. ఇదే అయితే దీనికి సంబంధించి అంటే ఇప్పుడు భేటీ అయితే అయ్యారు. సుమారుగా ఇప్పుడు ముద్రగడ కానీ లేకపోతే బోలిశెట్టి శ్రీనివాస్ కానీ భేటీ అయ్యి సుమారు 30 నిమిషాల సమయం అయితే పట్టిందని చెప్పుకోవచ్చు. ఈ 30 నిమిషాల సమయం తర్వాత అంటే ఏం జరగబోతుందని చెప్పి ఇటు జనసేన నేతలన్నా అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. అయితే ముద్రగడ పద్మనాభాన్ని అయితే మాత్రం పవన్ కళ్యాణ్ మరొక 4 రోజులు అంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత కలిసే అవకాశం ఉందని చెప్పి ముఖ్య అనుచరుల ద్వారా సమాచారం అయితే అందుతుంది. ఆ పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత జనసేన పార్టీలో వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే జనసేన పార్టీ కండువా కూడా కప్పి ఏ స్థానం నుంచి పోటీ చేస్తారనేది అనిపై ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చు ఝాన్సీ. ఏదేమైనప్పటికీ కూడా ఈ భేటీ అత్యంత కీలకంగా మారనుంది. ఇప్పటి వరకు కూడా అంటే అధికార పార్టీ వైపు వెళ్తారా లేకపోతే జనసేన పార్టీ వైపు వెళ్తారనేది ఒక ఉత్కంఠభరితమైన వాతావరణం అయితే కొనసాగింది. దానికైతే మాత్రం తెరబడింది అని చెప్పుకోవచ్చు. దాదాపు 99% అయితే మాత్రం ఖచ్చితంగా జనసేన పార్టీలోకి వెళ్ళేందుకైతే మాత్రం రంగం సిద్ధం చేసుకున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు ఝాన్సీ రాణి.
అలాగే సతీష్, ముద్రగడ జనసేనలో చేరితే కనుక ఏదైనా స్థానాన్ని ఆయన ఆశిస్తున్నారా? ఏమైనా హామీని జనసేన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
అయితే ముద్రగడ పద్మనాభం మొదటి నుంచి కూడా అంటే ఇప్పుడు ఈసారి ముద్రగడ పద్మనాభంతో పాటు తన తనయుడు గిరి కూడా పోటీలో ఇద్దరు కూడా అవకాశం ఉంటే కనుక ఇద్దరు కూడా బరిలో ఉండేందుకు సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఇప్పటికే గిరి కూడా చెప్పడం జరిగింది. అయితే ముద్రగడ పద్మనాభం కనుక బరిలో ఉంటే కనుక అటు పత్తిపాడు స్థానం నుంచి కానీ పిఠాపురం స్థానం నుంచి అసెంబ్లీ స్థానాల నుంచి అయితే బరిలో ఉండేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అయితే కాకినాడ ఎంపీ స్థానాన్ని కూడా అడిగినట్లయితే మాత్రం తెలుస్తుంది. అయితే తన తనయుడు గిరిని అసెంబ్లీ స్థానంలో పోటీకి దింపి జనసేన పార్టీలో ఒక సముచిత స్థానాన్ని అయితే మాత్రం ముద్రగడ పద్మనాభం తీసుకునే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. అదే నేపథ్యంలో దీనికి సంబంధించిన మాటలు కూడా జరుగుతున్నట్లయితే మాత్రం సమాచారం తెలుస్తుందని చెప్పుకోవచ్చు ఝాన్సీ రాణి. ఏదేమైనప్పటికీ అంటే ఈ ముద్రగడ పద్మనాభంతో పాటు తన తనయుడు ఇద్దరు బరిలో ఉంటారా, లేకపోతే తన తనయుడు గిరిని బరిలో పెట్టి తను ఒక సముచిత స్థానం తీసుకునేందుకు రంగం సిద్ధం చేసుకుంటారా అనే అంశం అయితే మాత్రం ఉంది. అయితే పత్తిపాడు నుంచి పోటీ చేస్తారా లేకపోతే పిఠాపురం నుంచి పోటీ చేస్తారా, తన అంటే ముద్రగడ పద్మనాభం కోడలికి సొంత ఊరుగా ఉన్న తుని నుంచి పోటీ చేస్తారా అనే అంశంపై ఒక నిర్దిష్టమైన నిర్ణయం అయితే మాత్రం ప్రకటించే అవకాశం ఉంది. అయితే తుని అయితే మాత్రం అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఇటు పత్తిపాడు నుంచి కానీ అటు పిఠాపురం నుంచి కానీ అయితే పోటీ చేసే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే కాకినాడ పార్లమెంటు స్థానాన్ని కూడా ముద్రగడ పద్మనాభం అడుగుతున్నట్లయితే మాత్రం సమాచారం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అంటే ఇప్పుడు భేటీ తర్వాత ఒక కొంతవరకు కూడా ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. తర్వాత పవన్ కళ్యాణ్ కలిస్తే కనుక ఖచ్చితంగా జనసేన పార్టీలో కలవడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా మనం చెప్పుకోవచ్చు ఝాన్సీ రాణి.
అలాగే సతీష్, ముద్రగడ ఆశిస్తున్న సీటు గురించి జనసేన సానుకూలంగా స్పందించే అవకాశం ఉందా? ఈ భేటీ తర్వాత మొత్తం ముద్రగడ కార్యాచరణ గురించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ భేటీ అంటే బోలిశెట్టి శ్రీను ముద్రగడ భేటీ అత్యంత కీలకంగా అంటే సానుకూలంగా ముద్రగడ పద్మనాభం జనసేన పార్టీలో చేరడానికి దాదాపుగా 99% ఖరారైనట్లు ఈ భేటీ అయితే మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే ఇది రెండోసారి బోలిశెట్టి శ్రీనివాస్ భేటీ అవడం, ఈ ముద్రగడ పద్మనాభం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మధ్య ఇద్దరి మధ్యన ఒక లేఖలు అయితే మాత్రం లేఖల పర్వం రాయబారం కూడా నడుస్తుంది. ఇదే నేపథ్యంలో అయితే పత్తిపాడు నుంచి అయితే మాత్రం పోటీ చేసే అవకాశం అంటే అదే స్థానంలో టీడీపీ అభ్యర్థి కూడా బలంగా ఉండడంతో పత్తిపాడు నుంచి కానీ లేకపోతే పిఠాపురం నుంచి కానీ పోటీ చేసే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం పత్తిపాడు జనసేన అభ్యర్థి కూడా ముద్రగడ పద్మనాభం కలయికైతే మాత్రం సానుకూలంగా స్పందించారు. అయితే జనసేన పార్టీకి సంబంధించి పిఠాపురం స్థానాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా జనసేన పార్టీ అడుగుతున్న నేపథ్యంలో అదే పిఠాపురం స్థానం నుంచి ముద్రగడ పద్మనాభం బరిలోకి ఉండే అవకాశం ఉందని చెప్పి విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకుంటే కనుక టీడీపీ జనసేన పొత్తులో ఉన్న భాగంగా ఏ స్థానం నుంచి ముద్రగడ అడుగుతున్నారో ఆ స్థానాన్ని టీడీపీ జనసేన ఇద్దరు కూడా చర్చించుకున్న తర్వాత ఒక నిర్ణయానికి అయితే మాత్రం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ అభ్యర్థి వరుపుల సత్యప్రభ స్ట్రాంగ్ గా ఉన్న నేపథ్యంలో పత్తిపాడు నుంచి అయితే మాత్రం అంటే పిఠాపురం నుంచి అయితే మాత్రం పోటీ చేసే అవకాశం ఉంది. ఎందువల్ల అంటే ఫస్ట్ నుంచి కూడా ఇటు పిఠాపురం, కాకినాడ రూరల్ రెండు స్థానాలని కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అడుగుతున్నారు. అయితే పిఠాపురంలో కూడా జనసేన పార్టీ కూడా బలంగా ఉన్న నేపథ్యంలో పిఠాపురం నుంచి కూడా ముద్రగడ పద్మనాభాన్ని అయితే బరిలోకి దింపే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. దాంతోపాటు కాకినాడ పార్లమెంటు స్థానం కూడా ఉంది. ఇది అంటే కాకినాడ పార్లమెంటు స్థానానికి సంబంధించి పూర్తిగా కూడా కాపు ఆధారిత ప్రాంతం కావడంతో కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి కూడా ముద్రగడ పద్మనాభం అయితే మాత్రం పోటీ చేసే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. Jhansi Rani.
Right, thank you Satish.